Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో munakaya vepudu ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇదైతే పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ, పప్పులోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటైతే చూసేద్దాము. ముందుగా కొన్ని ఒక నాలుగు ఐదు మునక్కాయలు తీసేసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని బాగా కడిగి వాష్ చేసి పెట్టాను నేను ముందుగానే. కడిగిన వాటిని ఈ కొద్దిగా ముదురుగా ఉండేటి తీసుకున్నానండి. మరీ ముదురు కాదు, మరీ నేతవి కాదు, కొంచెం లావుగా ఇత్తనం ఉంటుంది కదా, అవి అయితే తీసుకున్నాను. అవి అయితే ఎప్పటికి బాగుంటాయని ఇందులోకి అయితే కొంచెం వాటర్ పోసేసుకొని ఉప్పు వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని గ్యాస్ మీద పెట్టేసి ఉడకనివ్వాలండి బాగా. ఇలా గ్యాస్ మీద పెట్టేసి దానికి మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలండి. మరీ మెత్తగా ఉడకనివ్వకూడదు, ఒక రవ్వ ఉడికేటట్టు వేసుకోవాలి. ఈలోపు మనం దాంతోకి కారం పొడి చేసుకుందామండి. ముందైతే పుట్నాల పప్పు తీసుకొని అందులోకి మిక్సీ గిన్నెలో వేసుకొని కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, ఒక పది వరకు వెల్లుల్లి వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు ఉప్పు కూడా వేసుకోవాలండి. అందులోకి ఉప్పు వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ మెత్తగా పొడిలాగా పట్టేసుకోవాలి మిక్సీకి. చూడండి, ఇలా మెత్తగా పొడిలాగా పట్టేసుకోవాలి. దీని అయితే పక్కన పెట్టేసుకొని మునక్కాయలు ఉడికాయో లేదో చూసేసుకుందామండి. చూడండి, మునక్కాయలు అయితే బాగా ఉడికాయి. ఒకటైతే నొక్కి చూద్దాము ఉడికాయో లేదో అర్థమవుతుంది. మరీ ఎక్కువ ఉడకకూడదు కదండి మనకు. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే వాటర్ అంతా వంపేసి వడగట్టేదంతా పోసేసుకోవాలండి. మనం బుక్కల గిన్నెలు అలాంటివి ఉంటాయి కదండి, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా కలుపుకొని ఆవాలు అందు చిటపట పడేంత వరకు వేపుకోవాలండి. చూడండి, ఇవైతే వేగాయి కదా. ఇందులోకి అయితే ఒక నాలుగైదు వరకు వెల్లుల్లి వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను వెల్లుల్లి. మనం కొంచెం కచ్చపచ్చగా అట్లా పెట్టేసి వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇందులోకి అయితే మునక్కాయలు యాడ్ చేసుకోవాలండి. ఇవైతే బాగా ఒక ఐదారు నిమిషాల వరకు బాగా వేపుకోవాలండి ఇలా ఆయిల్లో. కాబట్టి ఇలా బాగా కలబెట్టేసుకొని మనము ఒక మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుందామండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అందుకనేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు వేపుకుందాము. మధ్య మధ్యలో తీస్తూ కలబెట్టుకుంటూ ఉండండి.
చూడండి, ఇవైతే బాగా వేగిపోయాయండి. మనకు ఇలా ఇలా వచ్చే వరకు వేపుకుంటే మనకు ఇది అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి అయితే మనం పట్టుకున్నాం కదండి కారపొడి, అది వేసేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. మిగిలింది అయితే స్టోర్ చేసుకోవచ్చు, ఏం చెడిపోదు, బాగానే ఉంటుంది. ఇలా నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసుకొని ఇది బాగా కలబెట్టుకోవాలి. మనం కారం పొడి బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా ఒక రెండు నిమిషాల వరకు బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా బాగా వేపుకునేసి గ్యాస్ ఆఫ్ చేసుకునేసి వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. మనం మునక్కాయలు అనేటివి ఎక్కువ ముదిరివి కాకుండా ఎక్కువ నేతవి కాకుండా మీడియంగా ఉండేవి అయితే తీసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవైతే మనము పప్పుచారులోకైనా, మనకు సాంబార్లోకైనా, రసంలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసేసేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే అండి, bye bye, thank you for watching.